శాంతి ప్రదేశం లేదా నిశ్శబ్ద ప్రదేశం అని అర్థం వచ్చే సంస్కృత పదం శంభాల కాలచక్ర తంత్రం మరియు పశ్చిమ టిబెట్లోని టిబెటన్ బౌద్ధ మతానికి పూర్వం ఉన్న జాంగ్ జుంగ్ సంస్కృతికి చెందిన పురాతన గ్రంథాలతో సహా పురాతన గ్రంథాలలో చెప్పబడిన పౌరాణిక స్వర్గం. పురాణాల ప్రకారం ఇది స్వచ్ఛమైన హృదయం మాత్రమే జీవించగలిగే భూమి, అంటే జ్ఞానోదయం పొందినవారు. దీని ప్రకారం పురాణ బౌద్ధ రాజ్యం శంభాల అనేది ప్రేమ మరియు జ్ఞానం పాలించే ప్రదేశం మరియు ప్రజల బాధలు, కోరికలు లేదా వృద్ధాప్యం నుండి రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. శంభల అంటే ఏమిటి అనే ప్రశ్నకు సమాధానమిస్తూ అనేది అంత తేలికైన పని కాదు. శంభాల భూమిని 1000 పేర్లతో చెబుతారు. దీనిని forbidden land, land of white waters, land of radiant spirits, land of living fire, land of the living gods మరియు ల్యాండ్ ఆఫ్ వండర్స్ అని కూడా పిలుస్తారు. హిందువులు దీనిని ఆర్యవర్త అని పిలుస్తారు. చైనీయులకు దీనిని హిసిటీన్ అని తెలుసు, హిసి వాంగ్ ము యొక్క పశ్చిమ స్వర్గం. మరియు రష్యన్ పాత విశ్వాసులకు దీనిని బెలోవోయిడే అని పిలుస్తారు. కానీ ఆసియా అంతటా ఇది శంభాల, సంభల్లా లేదా షాంగ్రిలా అనే సంస్కృత నామంతో ప్రసిద్ధి చెందింది. సంభాలను స్వర్గం యొక్క భూమిగా వర్ణించారు. కొందరు హిమాలయ పర్వతాలలో దాగి ఉన్నారని the legend of the mythical land of Shambhala, Shambhala పురాణం వేల సంవత్సరాల నాటిదని చెప్పబడింది. మరియు పౌరాణిక భూమికి సంబంధించిన ప్రస్తావన వివిధ ప్రాచీన గ్రంథాలలో చూడవచ్చు. బోన్ గ్రంథాలు వోల్ము లుంగ్రింగ్ అని పిలువబడే దగ్గర సంబంధం ఉన్న భూమి గురించి మాట్లాడుతున్నాయి. విష్ణు పురాణం వంటి హిందూ గ్రంథాలు సంభాలను కలిగి జన్మస్థలంగా పేర్కొన్నాయి. విష్ణువు యొక్క చివరి అవతారం కొత్త స్వర్గయుగానికి నాంది పలుకుతుందని నమ్మేవారు. శంభాల బౌద్ధ పురాణం పూర్వపు హిందూ పురాణానికి అనుసరణ. అయితే శంభాల మొదట విస్తృతంగా చర్చించబడిన వచనం కాలచక్ర. కాలచక్ర అనేది టిబెటన్ బౌద్ధ మతంలో సంక్లిష్టమైన మరియు అధునాతనమైన రహస్య బోధన అభ్యాసాన్ని సూచిస్తుంది. శాక్యముని బుద్ధుడు శంభాల రాజు సుచంద్ర కోరికపై కాలచక్రాన్ని బోధించాడని చెబుతారు. కాలచక్రంలోని అనేక భావనల మాదిరిగానే శంభాల ఆలోచన బాహ్య, అంతర్గత మరియు ప్రత్యామ్నాయ అర్థాలను కలిగి ఉంటుంది. ఇది శంబల అంటే ఏమిటో తెలియని వారికి నిజంగా అర్థం చేసుకోవటం సంక్లిష్టంగా మారుతుంది. బాహ్య అర్థం శంభాల భౌతిక ప్రదేశంగా ఉందని అర్థం చేసుకుంటుంది. అయితే తగిన కర్మ ఉన్న వ్యక్తులు మాత్రమే దానిని చేరుకోగలరు, దానిని అనుభవించగలరు. అంతర్గత మరియు ప్రత్యామ్నాయ అర్థాలు ఒకరి స్వంత శరీరం, మనస్సు ధ్యాన సాధన సమయంలో శంభాల దేనిని సూచిస్తుందో అనే సూక్ష్మ అవగాహనలను సూచిస్తాయి. ఈ రెండు రకాల సింబాలిక్ వివరణలు సాధారణంగా ఉపాధ్యాయుని నుండి విద్యార్థికి మౌఖికంగా పంపబడతాయి.
బుద్ధగయలో 1985 కాలచక్ర దీక్ష సమయంలో 14వ దలైలామా పేర్కొన్నట్టుగా శంభాల సాధారణ దేశం కాదు. ప్రత్యేక అనుబంధం ఉన్నవారు వాస్తవానికి వారి కర్మ కనెక్షన్ ద్వారా అక్కడికి వెళ్ళగలుగుతారు. అయినప్పటికీ అది మనం కనుగొనగలిగే భౌతిక ప్రదేశం కాదు. ఇది స్వచ్ఛమైన భూమి, మానవరాజ్యంలో స్వచ్ఛమైన భూమి అని మాత్రమే మనం చెప్పగలం. మరియు ఒక వ్యక్తికి యోగ్యత మరియు నిజమైన కర్మ సంబంధం ఉంటే తప్ప ఒకరు వాస్తవానికి అక్కడికి చేరుకోలేరు. శంభాల ప్రవచనం టిబెటన్ మతబోధనల్లో శంభాల భావన ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది మరియు భవిష్యత్తు గురించి టిబెటన్ పురాణాలలో ప్రత్యేక ఔచిత్యం ఉంది. భౌతికవాదం యొక్క భావజాలం భూమిపై వ్యాపించటంతో మానవజాతి క్రమంగా క్షీణించటాన్ని కాలచక్ర ప్రవచించింది. ఈ భావజాలాన్ని అనుసరించే అనాగరికులు దుష్టరాజు కింద ఐక్యమై జయించటానికి ఏమీ మిగిలిలేదని భావించినప్పుడు శంభాల మంచు పర్వతాలను బహిర్గతం చేయటానికి పొగమంచు ఎగురుతుంది. అనాగరికులు భయంకరమైన ఆయుధాలతో కూడిన భారీ సైన్యంతో శంభలాపై దాడి చేస్తారు. అప్పుడు శంభాల రాజు చీకటి శక్తులు అని పిలువబడే వాటిని ఓడించటానికి మరియు ప్రపంచవ్యాప్త స్వర్గయుగానికి నాంది పలికేందుకు భారీ సైన్యంతో శంభాల నుండి ఉద్భవిస్తాడు. కాలచక్ర భవిష్యత్ యుద్ధాన్ని ప్రవచించినప్పటికీ ఇది హింసను నిషేధించే బౌద్ధ బోధనల ప్రమాణాలకు విరుద్ధంగా కనిపిస్తుంది. ఇది కొంతమంది వేదాంతవేత్తలు యుద్ధాన్ని ప్రతీకాత్మకంగా అర్థం చేసుకోవటానికి దారితీసింది. కాలచక్ర అనేది వ్యక్తులపై హింసను సమర్థించటం లేదు, కానీ అంతర్గత దెయ్యాల ధోరణులకు వ్యతిరేకంగా మతపరమైన అభ్యాసకుడి అంతర్గత పోరాటాన్ని సూచిస్తుంది. శంభాల దాచిన ప్రదేశం మరియు విదేశీ విశ్వాసాలతో దాని విలీనం శంభాల యొక్క పురాణ కథ పాశ్చాత్యుల యొక్క విచిత్రమైన శ్రేణిని ఆకర్షించింది. వారు దానిని విదేశీ పురాణాలు మరియు నమ్మకాలతో కలిపి అసలైన దానితో తరచుగా గందరగోళానికి గురిచేసే ఆలోచనల యొక్క మిష్మాగ్ను సృష్టించారు. అనేక శతాబ్దాలుగా అనేక మంది అన్వేషకులు మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కోరుకునేవారు శంభాల యొక్క పౌరాణిక స్వర్గం కోసం అన్వేషణలను ప్రారంభించారు. ఉదాహరణకు, జర్మన్ నాజీలలో కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు టిబెట్కు అధికారిక దండయాత్రలను పంపటానికి దారితీసిన క్షుద్ర శాస్త్రంలో వారి నమ్మకాల కోసం గుర్తుంచుకోబడ్డారు. నాజీయిజంపై కొన్ని యుద్ధానంతర అధ్యయనాలు సందేహాస్పదమైన వాదనలు చేశాయని స్టడీ బౌద్ధమతం నివేదించింది. ఈ దండయాత్రలు హిమాలయాల కింద దాగి ఉన్న శంభాల మరియు అగర్తీలలోని ఆర్యన్ పూర్వీకులను కనుగొనటానికి పంపబడ్డాయి. చాలామంది అక్కడ ఉన్నట్లు నివేదించినప్పటికీ ఎవరూ ఇంకా దాని ఉనికికి సంబంధించిన ఎటువంటి ఆధారాలను అందించలేదు లేదా మ్యాప్లో దాని భౌతిక స్థానాన్ని గుర్తించలేకపోయారు. అయితే చాలా సూచనలు యురేషియాలోని పర్వత ప్రాంతాలలో శంభాలను ఉంచుతాయి. పురాతన జాంగ్ జంగ్ గ్రంథాలు శంభలాను భారతదేశంలోని పంజాబ్ లేదా హిమాచల్ ప్రదేశ్లోని సట్లేజ్ లోయతో గుర్తించాయి. మంగోలియన్లు శంభలాను దక్షిణ సైబీరియాలోని కొన్ని లోయలతో గుర్తించారు. అలై జానపద కథలలో బెలూకా పర్వతం శంభాలకి ప్రవేశద్వారంగా ఉంటుందని నమ్ముతారు.
ఇంతలో ఆధునిక బౌద్ధ పండితులు శంభాల హిమాలయాల యొక్క ఎత్తైన ప్రాంతాలలో ఇప్పుడు మెక్లిడ్గంజ్ చుట్టూ ఉన్న దౌలాధర్ పర్వతాలు అని పిలువబడుతున్నారని నిర్ధారించారు. కొన్ని పురాణాల ప్రకారం శంభాల ప్రవేశద్వారం ఒక రిమోట్ లోపల దాగి ఉంది. టిబెట్లోని పాడుబడిన మఠం మరియు శంభాల సంరక్షకులుగా పిలువబడే జీవులు కాపలాగా ఉన్నాయి. కొందరికి shambhala ఎప్పుడూ కనుగొనబడలేదు అనే వాస్తవం చాలా సరళమైన వివరణను కలిగి ఉంది. శంభాల భౌతిక వాస్తవికత యొక్క అంచున ఉందని, ఈ ప్రపంచాన్ని దాన్ని మించిన ఒకదానితో అనుసంధానించే వారధిగా ఉందని చాలామంది నమ్ముతారు. చాలామంది శంభాలను పురాణం మరియు పురాణాల యొక్క కాల్పనిక అంశంగా విస్మరించినప్పటికీ ఇతరులకు శంభాల మీద నమ్మకం ఒకరోజు ఈ ఆదర్శధామ రాజ్యాన్ని కనుగొనాలని అంతర్గత కోరికను రేకెత్తిస్తోంది.